నమస్కారం, welcome back to our channel. Rythu భరోసాపై అయితే మనకైతే ఒక గుడ్ న్యూస్ అనేది ప్రభుత్వం అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఆ గుడ్ న్యూస్ ఏంది, అలాగే ఎన్ని ఎకరాలున్న రైతులకు ఈ రైతు భరోసా జమ అవుతుంది, అలాగే ఒక ఎకరానికి ఎంత జమ అవుతుంది. ఈ ఈ కారు వచ్చేసి అయితే మనకి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఒక మాట అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఏడు వేల ఐదు వందలు పడుతుందా లేకుంటే ఐదు వేల పదహారు ఐదు వేల రూపాయలు పడుతుందా అని అయితే నేనైతే వీడియోలో ఒక స్పష్టత అయితే తీసుకొని వస్తాను అనమాట. అలాగే ఈ రైతు భరోసా ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతాయి అని అని కూడా నేనైతే ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోనైతే పూర్తి వరకు అయితే చూడడానికైతే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడే కనుక ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మనకైతే గతంలో కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే ఐదు వేల రూపాయలు అయితే మనకి పంట పెట్టుబడి సాయం కింద ఒక కారుకి ఐదు వేల రూపాయలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. అలాగే ఒక సంవత్సరానికి కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి అక్షరాల పదివేల రూపాయలు అయితే మనకి పంట పెట్టుబడి సాయం కింద అందించడం అయితే జరిగింది. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి అయితే ఒక కారుకి ఎంత జమ అవుతుంది, అలాగే సంవత్సరానికి ఎంత జమ అవుతుందంటే ఒక సంవత్సరానికి వచ్చేసి అయితే అక్షరాల పదిహేను వేల రూపాయలు అయితే మనకి పంట పెట్టుబడి సాయం కింద అందించడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఒక కారుకి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే మనకైతే అందించడం అయితే జరుగుతుంది. మన ఖాతాలో ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఒక కా ఒక ఎకరానికి అయితే జమ అవుతుందని అనమాట. ఈ ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతాయి అంటే ఈ ఏడు వేల ఐదు వందలు వచ్చేసి అయితే దాదాపు ఈ దసరా నుంచి అయితే గుడ్ న్యూస్ ఏంటని అయితే ప్రభుత్వం అయితే తెలియడం అయితే జరిగిందనమాట. ఈ దసరాలో దసరా నుంచి అయితే మనకైతే ఈ రైతు భరోసా అనేది అయితే ప్రారంభం చేస్తామని అయితే ప్రభుత్వం అయితే తెలియడం జరిగింది. ఈ రైతు భరోసా ఎన్ని ఎకరాల రైతులకు జమ అవుతుందంటే ఖచ్చితంగా పది ఎకరాల రైతులకైతే రైతు బంధు అయితే రైతు భరోసా కింద జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ పది ఎకరాలకు కూడా అడు అర్హులైతే ఉన్నదన్నమాట. ఈ ఖచ్చితంగా వాళ్ళైతే సాగు చేస్తున్న భూమి అయి ఉండాలన్నమాట. రోడ్ల మీద గుట్టల మీద ఉన్న స్థలాల మీద అయితే ఉండొద్దు. వాళ్ళకి ఖచ్చితంగా ఆ భూమిని అయితే సాగు చేస్తూ ఉండాలి. అలాగే వాళ్ళకైతే పది ఎకరాల కంటే ఎక్కువ ఉండొద్దు అనమాట. పది ఎకరాల కంటే ఎక్కువ ఉన్నా మీకైతే ఈ రైతు భరోసాకి అర్హులు కానట్లే. మీకు గతంలో కనుక రైతు భరోసా జమ అయిందా జమ కాలేదా అని అయితే ఒక కామెంట్ అయితే చేయండి అనమాట. దాదాపు వంద ఎకరాలున్న రైతులకు కూడా గతంలో అయితే రైతు భరోసా అయితే జమ అయిందనమాట. ఎకరానికి ఐదు వేల రూపాయలు అయితే వాళ్ళకి జమ అయింది. ఈసారి నుంచి అయితే అలా కాదనమాట. ఖచ్చితంగా పది ఎకరాల లోపే రైతు భరోసా అనేది అయితే జమ అవుతుంది. గతంలో మీకు జమ అయిందా జమ కాలేదా అని అయితే ఒక కామెంట్ అయితే చేయండి అనమాట. ఖచ్చితంగా వాళ్ళకైతే ఒకవేళ జమ కాకుండా మాత్రం మళ్ళీ ఇంకా ఛాన్స్ అనేది ఉందన్నమాట వాళ్ళకి. ఈసారి ఎలా జమ చేసుకోవాలని అయితే నేను తెలియజేస్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులైతే కామెంట్ అయితే చేయండి అనమాట. ప్రతి ఒక్కరైతే చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతులైతే ఒక కామెంట్ అయితే చేయండి. నేనైతే వాళ్ళకి ఏ డౌట్ ఉన్నా నేనైతే ఖచ్చితంగా తెలియజేస్తాను అనమాట. అలాగే మీ బ్యాంక్ అకౌంట్ కనుక ఒకసారి యాక్టివ్ ఉందా లేదా అనేది అయితే ఒకసారి చెక్ చేసుకోండి అనమాట. చాలామంది రైతులు అయితే వాళ్ళ ఖాతా అనేది నడవక వాళ్ళకి అయితే రైతు భరోసా అనేది అయితే జమ కాలేదు. గతంలో అయితే రైతు బంధు అయితే జమ కాలేదన్నమాట. ఖచ్చితంగా ఇప్పుడైతే ఒకసారి అయితే చెక్ చేసుకోండి. Thank you thank you and all. జై హింద్.